రేవంత్ రెడ్డి ప్రభుత్వం పేదల ఉసురు పోసుకుంటుందన్నారు మాజీ మంత్రి MLA Harish Rao. మల్కాజ్గిరిలో బీఆర్ఎస్ నాయకుడు జగదీష్ గౌడ్ అమ్మవారి మండపం వద్దకు మల్కాజ్గిరి MLA మర్రి రాజశేఖరరెడ్డితో కలిసి వచ్చిన హరీష్ రావు బతుకమ్మ పండుగ గొప్పతనాన్ని ఈ రోజు ప్రపంచం గుర్తిస్తుందన్నారు. తెలంగాణను అభివృద్ధి చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కే దక్కుతుందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి HYDRAను అడ్డం పెట్టుకుని హైదరాబాద్ను ప్రతిష్టను భ్రష్టు పట్టిస్తున్నాడని విమర్శించారు. రేవంత్ రెడ్డికి మంచి సద్బుద్ధిని ఇవ్వాలని అమ్మవారిని కోరుకున్నట్టు తెలియజేశారు.
ప్రపంచంలో పూలను పూజించే సంస్కృతి ఒక్క తెలంగాణకు మాత్రమే ఉన్నది. పుష్పాలను పూజించడం అంటే ప్రకృతిని ప్రేమించడం. ఇంత గొప్ప పండగ, ఇంత గొప్ప సంస్కృతి అది తెలంగాణ ప్రజలకు దక్కింది. ఈ పండగ ఈరోజు మన దేశ సరిహద్దులు దాటి ప్రపంచమంతా కూడా బతుకమ్మ దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి. అమెరికాలో, లండన్లో, ఆస్ట్రేలియాలో, న్యూజిలాండ్లో, యూరోప్లో, దుబాయ్లో ఎక్కడ చూసినా బతుకమ్మ పండుగ చాలా గొప్పగా జరుగుతుంది. మరి అమ్మవారి దయతో ఈరోజు తెలంగాణలో HYDRA పేరిట, మూసీ పేరిట పేదలకు నిద్ర లేకుండా చేస్తా ఉన్నారు. ఆ అమ్మవారు ఆ రేవంత్ రెడ్డి కలలోకి వెళ్ళి ఇప్పటికైనా ఈ పిచ్చి పనులు మానుకునే విధంగా ఆయనకు చెప్పాలని అమ్మవారిని నేను వేడుకుంటా ఉన్నా. పేదల ఉసురు పోసుకోవద్దు, వీలైతే పేదలకు మంచి చేయి, పేదలకు సహాయం చేయి. కానీ HYDRA వచ్చిందంటే శనివారం ఆదివారం పాపం ఎవరు నిద్రపోతలేరు, గుండెపోటుతో చనిపోయే పరిస్థితి వస్తుంది. నేను అమ్మవారిని వేడుకుంటా ఉన్నా, అమ్మా ఆయన కొంచెం సద్బుద్ధిని ప్రసాదించి మంచిగా మాట్లాడే పద్ధతిని ప్రసాదించమని ఆ అమ్మవారిని నేను వేడుకుంటా ఉన్నా. హైదరాబాద్ అంటే దేశానికి ఒక రోల్ మోడల్ గా హైదరాబాద్ ను కేసీఆర్ గారు తయారు చేశారు. పెట్టుబడులకు స్వర్గధామంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తయారు చేశారు. ఇంకా ఈ రాష్ట్రం ఆ అమ్మవారి దయతో ఇంకా ఇంకా అభివృద్ధి జరగాలి, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో అందరూ బాగుండాలని అమ్మవారిని నేను ప్రార్థిస్తా ఉన్నా. సరే, చెడుకు కొద్దిగా వ్యాప్తి ఎక్కువ, కానీ నిజం నిలకడ మీద తెలుస్తుంది అంటారు. కొన్ని అబద్ధాలు, కొన్ని గోబెల్స్ ఏదో అంటారు కదా, నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా గుర్తొస్తుందట. ఇలా రేవంత్ రెడ్డి మాట్లాడే అబద్ధాలు అట్నే పరిగెత్తుతున్నాయి, కానీ అంతిమంగా ప్రజలు నిజం తెలుసుకుంటున్నారు.